వారాహి అమ్మవారి నవరాత్రి పూజా విధానం మరియు నియమాల గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అలాగే పూజా విధానం, నియమాలు. వారాహి అమ్మవారి పూజలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలని పండితులు చెప్తున్నారు. అన్ని విషయాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారాహి అమ్మ నవరాత్రి పూజా విధానం అలాగే నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ వారాహి అమ్మవారు లలితా త్రిపుర సుందరి యొక్క రక్షణ శక్తి. ఆమెను గుప్త దైవం, అషాష్టమి దైవం, నిశాచరి అని పిలుస్తారు. ఆమె నరిని కాపాడే శక్తిగా, దుష్ట శక్తుల నుంచి రక్షించబడే దేవతగా వారాహిమాతను కొలుస్తారు. వారాహిమాత నవరాత్రులు అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజలో అమ్మవారిని తొమ్మిది నవరత్నాలతో పూజించడం వల్ల ఆ రత్నాల ప్రకారం ప్రకాశం ద్వారా నవరత్న శక్తులు మన జీవితంలోకి వచ్చి శత్రు సమస్యలు, అప్పులు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. నవరత్నాలు: ఒకటవది మాణిక్యం, ఆరోగ్యం, సూర్యప్రభావం. రెండవది ముత్యం, మనశ్శాంతి. మూడవది పుష్యరాగం, సంపద. నాలుగవది గోమేధికం, శత్రు నివారణ. ఐదవది వైడూర్యం, దుర్మార్గం నుండి రక్షణ. ఆరవది వజ్రం, ఐశ్వర్యం. ఏడు నీలం, శనిదోష నివారణ. ఎనిమిది ఇంద్రనీలం, మానసిక బలం. ఎనిమిది యమార్జులు, విద్యాబుద్ధి. అలా సాధనకు ముందు నియమాలు: పూజ చేసే స్థలాన్ని శుభ్రంగా ఉంచాలి. తెల్లవారుజామున స్నానం చేసి శుద్ధిగా శుచిగా ఉండాలి. మనసు ఎటువంటి కల్మషం లేకుండా మంచి బుద్ధితో ఉండాలి. అలాగే ఈరోజు మాంసాహారం, మద్యపానం త్యజించాలి. ఈ రోజంతా సాత్విక ఆహారంగా ఉండాలి. ముందు రోజు శుద్ధి సంకల్పం చెప్పుకోవాలి. చేతితో తులసి లేదా శూక తీసుకొని సంకల్పం చేయండి. శ్రీ వారాహిదేవిని శరన్నవరాత్రి పూజ కోసం ఈరోజు నేను నియమబద్ధకంగా పూజిస్తాను అని మనసులో ఉంచుకొని ముందు రోజుని సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారి ధ్యానం. ఓం హ్రీం గౌ వారాహియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మవారిని తలుచుకుంటూ ధూపం, దీపం, పుష్పాలు సమర్పించి అమ్మవారికి పూజన చేయాలి. నవరత్నాల పూజ. రత్నాలను ఒక ప్లేట్లో అమర్చండి. ఒక్కొక్క రత్నాన్ని అమ్మవారి ముందు ఉంచి కుంకుమ, అక్షంతలు సమర్పించండి. ఒక్కొక్క రత్నానికి ఓం శ్రీ వారాహిన్యై నమః అని తొమ్మిది సార్లు జపిస్తూ అమ్మవారి ముందు ఒక్కొక్క రత్నాన్ని వేయండి. నైవేద్యంగా పంచామృతం, పాలు, పండ్లు, చక్కెర లేదా అమ్మవారికి ఇష్టమైన జీలకర్ర, బెల్లం అన్నం ప్రసాదంగా ఇవ్వాలి.
హారతి ఇచ్చి శాంతి మంత్రాలు చదవాలి. ఓం శాంతి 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 అని ముగించాలి. వారాహి అమ్మ పూజ ఎప్పుడు చేయాలి? అష్టమి తిథి లేదా శుక్రవారం నవరాత్రుల సమయంలో రాత్రి తొమ్మిది గంటల తర్వాత పూజ చేస్తే శక్తివంతంగా ఉంటుంది. ఇది గుప్త పూజ, శబ్దం లేకుండా నిశ్శబ్దంగా చేయడం శ్రేష్టం. రత్నాలు లేకపోతే చిత్ర రూపాల్లో వాటిని ప్రతినిధిగా ఉంచి పూజ చేయవచ్చును. పూజ తర్వాత రోజు సాయంత్రం అనగా పాయసం లేదా సాత్విక అన్న ప్రసాదం తయారు చేసి భక్తులతో పంచుకొనవచ్చును. చాలా శుభప్రదం. varahi devi జన్మ కథ చాలా పవిత్రమైనదిగా మరియు శక్తివంతమైనదిగా పురాణాలలో పేర్కొనబడింది. ఈ కథ ప్రధానంగా దేవి భాగవతం, మార్కండేయ పురాణం మరియు మత్స్య పురాణంలో వివరించబడింది. వారాహి అమ్మవారి అవతార కథ. వారాహి అమ్మవారు దేవి లక్ష్మీ అమ్మవారి రూపాల్లో ఒకటి. ఆమెకు వారాహి అనడ అనబడడానికి కారణం ఆమె ముఖం వారాహం అనగా పంది రూపంలో ఉండడం వల్లే. వారాహి అమ్మ జన్మ ప్రపంచాన్ని చెడుపై నిలిపే శక్తిగా త్రిపురాసురులను సంహరించేందుకు అష్టమాతృకలలో భాగంగా అమ్మవారు వారాహిగా అవతరించారని కథ. మహిషాసురుని సంహారానికి మహాదేవుడు విష్ణువు బ్రహ్మదేవుని తేజస్సుల నుండి శక్తులు పుట్టగా వారాహి అటువంటి శక్తులలో ఒకటి. ఆమె ముఖం వారాహముగా, శరీరం స్త్రీ రూపంలో ఉంటుంది. ఆమె చేతుల్లో శాస్త్రాలను కలిగి ఉంటుంది మరియు నైరుతి దిశను రక్షించే దేవత. ఆమెను శక్తి, రక్షణ, ధైర్యం, ఆరోగ్యం కొరకు పూజిస్తారు. varahi devi ముఖ్యంగా రాత్రి పూజలకు ప్రసిద్ధి. వీరమైన ఆ ఆరాధనకు తగిన దైవంగా భావించబడుతుంది. varahi devi ని ఎందుకు పూజించాలి? గృహశాంతి, దురదృష్ట నివారణకు, శత్రుబాధ నుంచి విముక్తికి, ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి, ధ్యానం, తపస్సు చేసే వారికి రక్షణ శక్తి ఉంటుంది. వారాహి నవరాత్రులు ప్రత్యేకంగా జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వారాహి అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు జరుపుతూ ఉంటారు. ఇది తాంత్రికంగా అత్యంత శక్తివంతమైన సమయం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.